దేశంలోని టాప్ నక్సల్ లీడర్ నంబాల కేశవరావు మృతి చెందారు ఛత్తీస్గఢ్లోని లోని నారాయణపూర్ జిల్లాలో జరిగిన ఎదురు కాల్పుల్లో మావోయిస్ట్ అగ్రనేత చనిపోయారు ఈ విషయాన్ని స్వయంగా కేంద్ర మంత్రి షా ప్రకటించారు నారాయణపూర్ జిల్లా మాద్ అటవీ ప్రాంతంలో మే ఇరవై ఒకటో తారీఖు జరిగిన ఎన్కౌంటర్ లో ఇరవై ఏడు మంది మృతి చెందారు వారిలో నంబాల కేశవరావు ఉన్నారని పోలీసులు గుర్తించారు ఎందుకంటే ఆయన రేంజ్ అలాంటిది కేశవరావు పైన కోటిన్నర రివార్డు ఉంది ఆపరేషన్ కగార్ భాగంగానే భాగంగానే జరిగింది గత మూడు నెలలుగా కేంద్ర హోం మంత్రి మావోయిస్టుల ప్రత్యేక శ్రద్ధ పెట్టారు వచ్చే ఏడాది వరకు దేశంలో నక్సలిజం ఆయన ఆలోచన అందుకే ఛత్తీస్గఢ్ అడవులు తుపాకుల మొత్తం మారుమోగుతున్నాయి మాత్ ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నట్టు సమాచారం అందింది మరీ ముఖ్యంగా సుప్రీం కమాండర్ కేశరావు ఉన్నాడనే సమాచారం రావడంతో వేలాది మంది మాత్ అటవీ మార్గాలను చుట్టుముట్టారు దీంతో భద్రతా దళాలు బీజాపూర్ నారాయణపూర్ దంతెవాడ డిఆర్జీ చేరుకున్నాయి మే ఇరవై ఒకటి ఉదయం సమయంలో అటవీ మధ్యలోకి వెళ్లి గాలిస్తూ ఉండగా ఈ బృందం ఓ చోట ఎదురుపడింది అంతే భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది ఇందులో కేశవరావు చనిపోయారు ఈయన ఇప్పుడు మావో సెంట్రల్ మిలిటరీ కమిషన్ చీఫ్ గా ఉన్నారు రెండు వేల పద్దెనిమిది నవంబర్ లో ముప్పా లక్ష్మణ రావు అలియాస్ గణపతి రాజీనామా తర్వాత పార్టీకి సుప్రీం కమాండర్ అయ్యారు అలిపిరిలో చంద్రబాబు నాయుడు మీద జరిగిన క్లైమోర్ మైన్స్ దాడిలో ప్రధాన సూత్రధారి కేశవరావు చదువులో జీనియస్ ఆయన తెలివిని దేశానికి మరలా ఉపయోగించాల్సింది కానీ ఆయన ఆయుధాల తయారీకి ఉపయోగించారు గెరిల్లా యుద్ధ వ్యూహాల్లో నిపుణుడు కేశవరావు కేశవరావు తండ్రి రిటైర్డ్ అయితే వరంగల్ ఆర్ఏసి ఒకప్పుడు నక్సల్స్ భావజాలానికి అడ్డాగా ఉండేది ఎంతో మంది మేధావులు కలుసుకునేవారు ప్రతి ఏదో దొంగ ఆట కట్టించాలి దోపిడీదారుల నుంచి అమాయక ప్రజలకు న్యాయం చేయాలని కలలు కనేవారు ఎంతో తెలియని వారే నాడు వరంగల్ ఆర్యసీలో జాయిన్ అయ్యేవారు కేశవరావు కూడా ఎక్కడో శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం జీనపేటలో పుట్టారు ఇంట్లో చదువు వాతావరణమే ఉండేది తండ్రి వాసుదేవరావు టీచర్ కావడంతో చదువుపై శ్రద్ధ పెట్టేవారు వారికి ఆర్థిక కష్టాలు ఏవీ లేవు కేశవరావుకు ఒక అన్నా ముగ్గురు అక్క ఉన్నారు కానీ లో చదువు ఆయన జీవితాన్ని మార్చేసింది శ్రీకాకుళం గిరిజన స్ఫూర్తి కలిగించింది విప్లవ భావజాలం వైపు వెళ్లేలా చేసింది ఆయన ఆ రోజుల్లోనే తన బంధువులు స్నేహితుల మాదిరిగానే అమెరికా వెళ్లేవాడు కానీ పెత్తనం దోపిడి తక్కువ చదువుకున్న వారు ఉండడంతో తెలివైన వాడు అధికారం ఉన్నవాడే వాడే దోచుకునే వాళ్ళు ఆ తీరు మారాలి ప్రజలకు న్యాయం చేయాలంటే తుపాకీ పట్టడమే మార్గం అనుకున్నారు ఆయన తన సీనియర్ల మాదిరిగానే ఎంటెక్ చదువుతుండగా ఆవేశంలో నక్సలైట్ సిద్ధాంతాలకు ఆకర్షితుడై అడవి బాట పట్టారు ఎంతో ప్రపంచంలో పెరిగిన కేశవరావు పంతొమ్మిది డెబ్బై ఐదు లో అడవి పట్టారు ఎంతో అడవులకు దగ్గరగా ఉన్న పట్టణాలు గ్రామాల్లో నాయకుల దోపిడీలు దొరలు భూస్వాముల ఆగడాలు తగ్గిపోయాయి మరీ ముఖ్యంగా ఆయన తెలంగాణ ప్రాంతంలోని ప్రజల అణిచేవతకు వ్యతిరేకంగా పోరాడారు పేదలు గౌరవంగా బ్రతకాలి వారి శ్రమకు తగ్గ విలువ ఉండాలి చదువుతోనే సమాజం మారుతుందని చెప్పిన వ్యక్తి కేశవరావు అలా వెళ్లిన ఆయన ఆ తర్వాత తన చదువును పదార్థాల ఉపయోగించారు ఆయన చురుకుదనం తెలివి చూసి నాటి పార్టీ అగ్రనాయకత్వం బస్తర్ అడవుల్లో పంతొమ్మిదిలో మాజీ ఎల్టీటీఈ మాజీ సైనికుల దగ్గర శిక్షణ తీసుకున్నారు నాటి నుంచి ఎన్నో ఆపరేషన్లు చేపట్టారు అంతేకాదు పోలీసుల నుంచి ముప్పు ఎదురు కావడంతో బలమైన కోవర్టలను ఏర్పాటు చేయడంలో కూడా కేశవరావు కీలకంగా వ్యవహరించారు ఆ సమయంలోనే పోలీసులకు కేశవరావు గురించి తెలిసింది దాదాపుగా యాభై ఏళ్లు పేద ప్రజలకు అండగా ఉందామని అడవిలోనే గడిపారు ఆయన ఆయన కుటుంబ సభ్యులు నాడు ఎంత చెప్పినా కూడా వినలేదు నాకు ప్రజలే ముఖ్యం అడవిలో ఉన్న ప్రజల కోసమే పోరాడుతాను మేము అడవుల్లో తుపాకులు పట్టుకుంటే సమాజంలో ఉన్న దోపిడీదారులకు వచ్చపడుతుందని నమ్మేవారు ప్రజల కోసం వ్యక్తిగత జీవితాన్ని సుఖాన్ని తృణపాయంగా వదిలేశారు కేశవరావు అంతేకాదు ఎన్నో ఆద్యుడు నాడు చంద్రబాబు నాయుడు డీజీపీ హెచ్డి ద్వారా దివంగత హోం మంత్రి ఎలిమిరెడ్డి మాధవ రెడ్డి నక్సలైజాన్ని ఉక్కువాదంతో అణచివేశారు ఎంతో మంది నక్సలైట్లను దారుణంగా హత్య చేశారు పోలీసులు అయితే చాలా వరకు కూడా బోటకపు ఎన్కౌంటర్ లేనని నాడు ప్రజల మధ్య ఉన్న గద్దర్ వరవర్రావులు ఆ రోజుల్లో ఆరోపించారు మంత్రి మాధవరెడ్డిని నక్సనైట్లు మాట వేసి రోడ్డుపై బాంబులు అమర్చి దగ్గర్లోని తోటలో దాక్కుని బాంబులతో పేల్చేసి హత్య చేశారు కానీ మొదటి నుంచి వారి టార్గెట్ చంద్రబాబు నాయుడు దీంతో ఎలాగైనా బాబుని హత్య చేయాలనేది వారి ప్లాన్ హత్య చేయాలనేది అగ్ర అగ్రనాయకత్వం నిర్ణయం దీంతో అప్పట్లో చంద్రబాబు హత్యకు కేశవరావే స్కెచ్ వేశారని పోలీసులు భావించారు ఎన్నో నెలల పాటు ఆలోచన చేసి అనువైన ప్రాంతం కోసం బాబు కదలకలపై నిఘా పెట్టిన కేశవరావు అలిపిరి దగ్గర చంపాలనుకున్నారు క్లైమోర్ మైండ్స్ పేల్చారు కానీ చంద్రబాబు అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడ్డారు నాటి నుంచే ఉమ్మడి ఏపీ మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతాల్లో కేశవరావుపై పోలీసులు నిఘా పెట్టారు నాడు వైఎస్ సీఎంగా ఉన్నప్పుడు కూడా కేశవరావు ప్రధాన టార్గెట్ గా ఉండేది కానీ ఆయన దిట్ట ఎంతలా దాడులకు ప్లాన్ చేస్తారో గెరిల్లా యుద్ధాల్లో ఆరితేరాడో చివరి క్షణంలో కూడా పాదరస జారిపోవటం కేశవరావుకు బాగా తెలుసు అంతేకాదు ఆ తర్వాత ఆయన ఆధ్వర్యంలోనే నక్సల్స్ ఉద్యమం కొత్త పుంతలు తొక్కింది పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మిలిటరీ ఆపరేషన్లను ఒక్కడే పర్యవేక్షిస్తూ ఉన్నారు అందుకే వేరువేరు పేర్లతో ఆయన నక్సల్స్ గ్రూప్లను కలిసేవారు ఎప్పుడు ఒకే పేరుతో ఉండడం అరుదు అలా ఒకటి కాదు రెండు కాదు గాగన్న నరసింహారెడ్డి నరసింహ ఇలా ఎన్నో పేర్లతో ఉద్యమాన్ని నడిపారు ఎన్నో మిలిటరీ ఆపరేషన్స్ నిర్వహించారు ఒరిస్సా ఉమ్మడి ఏపీ ఛత్తీస్గఢ్లపై ఆయనకు పట్టుంది మిలిటరీ ఆపరేషన్ ను మావోయిస్టులకు పరిచయం చేసిందే ఈయన బాంబుల తయారీ నుంచి రాకెట్ల లాంచర్ల వినియోగం వరకు మావోయిస్టులను మినీ సైనికులుగా తీర్చిదిద్దారు అడవుల్లో ప్రతి ఇంచు ఆయనకు తెలుసు అరకు మాజీ ఎమ్మెల్యే కిడారి సోము కిడారి సర్వేశ్వరరావు హత్యల్లో కూడా ఈయనదే కీలక పాత్ర అగ్రెసివ్ గా పోలీసుల మీద దాడులకు తెగబడతాడు రెండు వేల పదిలో ఒకేసారి ఎగిరి పడేలా కిలోల కొద్ది మందుగుండును పాతి పెట్టారు ఈయన ఈ ఆపరేషన్ ఈయన ఆధ్వర్యంలోనే సాగింది ఎప్పుడైతే గణపతి పార్టీ కార్యదర్శి పదవి నుంచి తప్పుకున్నారు మొత్తం దళం కేశవరావు చేతిలోకి వచ్చింది ఆయన వయసు మీద పడ్డా కూడా ఉద్యమాన్ని బలంగా ఉంచడంలో సక్సెస్ అయ్యారు మరోవైపు ఆపరేషన్ ఖగార్ కర్రెగుట్టలో జరుగుతుంటే ఛత్తీస్గఢ్ అడవుల మధ్యలో బంకర్లలో కట్టుదిట్టమైన భద్రత మధ్య కేశవరావు ఉన్నారు కానీ వేల మంది పోలీసులు ఇప్పుడు అడవులను జల్లడపడుతున్నారు పడుతున్నారు దీంతో అడవి నుంచి తప్పించుకునేందుకు బయటకు వచ్చిన కేశవరావు అప్పటికే కాపు కాస్తున్న భద్రతా బలగాల కంటపడ్డారు దీంతో ఎదురు కాల్పులు మొదలయ్యాయి ఈ ఎన్కౌంటర్లో మొత్తం ఇరవై ఆరు మంది చనిపోయారు వారిలో కేశవరావు కూడా ఉన్నారు ఈయన మరణం బలగాలకు కేంద్ర ప్రభుత్వానికి అతి పెద్ద అని చెప్పొచ్చు ఎందుకంటే దేశంలోనే కోటిన రివార్డు ఉన్న ఏకైక మావోయిస్ట్ లీడర్ కేశవరావు మాత్రమే గణపతి మీద కూడా కోటి మాత్రమే ఉంది ఈయన మట్టుబెడితే మొత్తం నక్సలిజం ఉద్యమాన్ని చావు దెబ్బ తీయొచ్చని మొదటి నుంచి భద్రతా దళాలు భావిస్తున్నాయి బాంబులు వ్యూహాలు పనడంతో పాటు పారిపోవడంలో కూడా ఆయన వింతైన వ్యూహాత్మక వ్యూహాలు పనుతాడు కొన్ని వందల సార్లు ఆయన పోలీసుల కళ్ళు పారిపోయాడు ఎంతలా అంటే సాధారణ వ్యక్తుల కూడా ఎన్నో సార్లు బయటకొచ్చి అడవుల్లోకి ಚರಿತ್ರಾ ಕೇಸವರಾವತಿ మారు వేషాలు మారు పేర్లతో తిరగడంలో కేశవరావు తర్వాత ఎవరైనా ఆయన లేకుండా ఇప్పుడు మావోయిస్టు యుద్ధమాన్ని నడిపే నాయకుడే లేడని చెప్పొచ్చు కొత్త తరం నాయకులు ఉన్నా కూడా అతి పెద్ద నేత సుప్రీం లీడర్ మరణం ఆ పార్టీకి దెబ్బే పైగా ఒకప్పుడు అడవి లోపలికి భద్రతా బలగాలు వెళ్లేవి కావు కానీ ఇప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి వచ్చే ఏడాది జూన్ ఆరు నాటికి దేశంలో నక్సస్ అనేవాళ్ళు లేకుండా చేస్తామని ప్రకటించారు ఆ మేరకు భద్రతా బలగాలు దూకుడుగా వెళుతున్నాయి ఇప్పుడు కేశవరావు మరణంతో భద్రతా బలగాలు నక్సలైట్లపై తొంభై శాతం విజయం సాధించాయి ఇక సింపుల్గా కేశవరావు గురించి చెప్పాలంటే ఆయన జీవితం ప్రజల కోసమే కాకపోతే తుపాకీ పట్టి ఏదో సాధించాలనుకున్నారు ప్రపంచంలో వచ్చిన మార్పులను చూసేనా బయటకు రావాల్సింది ఎందుకంటే ఆయన అడవి బాట పట్టినప్పుడు సమాజంలో ఉన్న దోపిడీ వేరు ఉన్నవాడే దోచుకునేవాడు దొరలు భూస్వాములు దొంగ నాయకులు గ్రామాల్లో ఉండేవారు కానీ ఆ తర్వాత దొరలు కనుమరుగయ్యారు నాయకుల దోపిడీ స్టైల్ మారిపోయింది గెలిచేది శ్రీకాకుళం జిల్లాలోనైనా ఉండేది మాత్రం హైదరాబాద్లో ప్రజలను గాలికి వదిలేసి దోపిడీ చేస్తున్నారు నేతలు వాటిని ఆయన అడవుల్లో ఉండి అరికట్టలేడు ప్రజల్లో ఉంటేనే ఎంతోమందికి కేశవరావు మేలు చేసేవాడేమో ఏది ఏమైనా కూడా ప్రజల కోసమే జీవితం అనుకున్న నేత చనిపోయాడు మావోయిస్టులకు చివరి అతిపెద్ద నాయకుడు ఈయనే ఇది ఒక చరిత్రే వచ్చే ఏడాది నాటికి కొత్త జనరేషన్కు కు బహుశా అంటే తెలియకపోవచ్చేమో దశాబ్దాల పాటు అడవుల్లో బ్రతికన్న ఆయన అడవిలోనే చనిపోయారు మరి కేశవరావు గురించి మీ అభిప్రాయం ఏంటి కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి